హలో అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము పనికి వెళ్ళాము. ఆటో అయితే తీసుకెళ్ళామన్న. సెల్ఫ్కి అయితే వెళ్ళాము మేము. కత్తులు అయితే నూరేసుకోవాలన్న. నూరుకున్న తర్వాత కత్తులు బిగించుకోవాలి. ఇంకా మేము కత్తులు బిగించుకుంటాం. ఇప్పుడు కత్తి నూరుతున్నారు కదా. చూడండి అన్న, కత్తి అయితే బిగిస్తున్నాం, ఎలా బిగించుకుంటున్నాము. నెక్స్ట్ సెల్ఫ్ అయితే తీస్తాము. చూడండి అన్న, మట్ట ఎలా కోస్తున్నారు. చూడండి ఎంత కష్టంగా ఉంటుందో పని. అదైతే 5 ఎకరాలు అన్న. మేము తీసుకున్నది సెల్ఫ్ అయితే 1600 తీసుకున్నాం. దానికి సెల్ఫ్ అయితే మేము హైట్ ఎక్కువ అని. ప్లీజ్ అన్న, అందరూ సపోర్ట్ చేయండి. Subscribe అయితే చేసుకోండి అన్న, లైక్ చేయండి, షేర్ చేసుకోండి అన్న. పని అయితే అయిపోయింది, ఇంకా మేము ఇంటికి వచ్చేస్తాం తిరిగి.